గిరిజన ఉపాధ్యాయులను వెంటనే గిరిజన ఉపాధ్యాయులను వెంటనే విద్యాశాఖ మంత్రి వెంటనే విద్యాశాఖ మంత్రి వెంటనే విద్యాశాఖ మంత్రి వెంటనే గిరిజన శాఖ గిరిజన ఉపాధ్యాయులను వెంటనే సీఎం గారు వెంటనే విద్యాశాఖ మంత్రి వెంటనే We want We want గిరిజన ఉపాధ్యాయులను వెంటనే గిరిజన ఉపాధ్యాయులను వెంటనే ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రి వెంటనే రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు వెంటనే. We want We want We want We want గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత. వెంటనే రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలను వెంటనే రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ జీతాలను పిఆర్సీ ప్రకారం జీతాలను. గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత.
సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారికి, గిరిజన శాఖ మంత్రి అయిన సంధ్యారాణి మేడం గారికి, మా సెక్రటరీస్కి అందరికీ నమస్కరించి చెప్తున్నాము. మేము గిరిజన పాఠశాలలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ అనే విధానంలో టీచర్లుగా పనిచేస్తున్నాము. ఈ విధానం ఏ డిపార్ట్మెంట్లోనూ లేదు. అటు సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, కస్తూర్బా కానీ ఎక్కడా లేదు. ఒక్క ట్రైబల్ వెల్ఫేర్లోనే ఉంది. అయినప్పటికీ చేస్తున్నాము. ఏ రోజు ఎదిరించి మేము రాలేదు. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా గవర్నమెంట్కి వ్యతిరేకత మేము కాదు. మేము బయట వచ్చాము, నలభై ఐదు రోజుల నుంచి స్కూల్లో పిల్లల్ని వదిలేసి వచ్చామంటే మీరు మమ్మల్ని వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు, కానీ వీళ్ళు ఎందుకు వచ్చారనేది మాత్రం మీరు ఆలోచించట్లేదు. సో ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము, భరిస్తున్నాము. కానీ ఈ ఉన్న ఈ ఉద్యోగాన్ని కూడా డిఎస్సిలో ఇచ్చేశారు మీరు. డిఎస్సి ఇవ్వడం అనేది మంచి పని సార్ సీఎం గారు. ఎందుకంటే ఐదారు సంవత్సరాల నుంచి నిరుద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు డిఎస్సి కోసం. అది మంచి పని మీరు చేసింది. కానీ పని చేస్తున్న మా ఉద్యోగాల్ని పీకేసి అందులో ఇవ్వడం అనేది అది చాలా బాధాకరం. ఆల్రెడీ పని చేస్తున్న ఒక ఉద్యోగిని తీసేసి నువ్వు వెళ్ళిపో, నీ ప్లేస్లో ఇంకొకరు వస్తారంటే అది మనిషికి ఎంత బాధేస్తుంది, ఆ జీవితం ఏమైపోతుంది, ఆ కుటుంబం ఏమైపోతుంది. అలా ఈ రోజు మా గిరిజన పాఠశాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల పదహారు వందల మంది కుటుంబాలు బయట వచ్చేసాయి సార్. సో ఒక కుటుంబం బతకాలంటే ఈ రోజుల్లో కనీసం ముప్పై వేలైనా కావాలి నెలకి, అది చాలీ చాలకుండా అయితే. కానీ గత పది పదిహేను ఏళ్ల నుంచి ఆ పదివేలతోనో పన్నెండు వేలతోనో సరిపెట్టుకుంటూ ఉన్నాము. అటు మా పిల్లల ఉద్యోగ చదువుల్ని వదిలేసాము, వాళ్ళ ఆరోగ్యం వదిలేసాము. ఈ గిరిజన పాఠశాలలో పనిచేస్తూ ఆ పిల్లల్నే మా పిల్లలుగా భావిస్తూ వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి వదిలేసిన పిల్లల్ని మేము కంటికి రెప్పలా ఒక డాక్టర్ లాగా, ఒక టీచర్ లాగా అన్ని రోల్స్ మేమే పోషిస్తున్నాము. వాళ్ళని కంటికి రెప్పలా అర్ధరాత్రి ఏమైనా సరే ఫోన్ వస్తే స్కూల్ నుంచి పరిగెడుతున్నాము. వాళ్ళకి ఏ తక్కువ చేయకుండా అటు తిండి విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ ప్రతిదీ మేమే చూసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు లేకపోయినా మేమే తెచ్చి ఇస్తున్నాము వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు పేద పిల్లలు, వాళ్ళకి న్యాయం చేయాలి అనేసి చదువు చెప్తున్నాము. ఇంత కష్టపడుతున్నాము. మా కష్టాన్ని గుర్తించి ఆ పిల్లలకి మేము న్యాయం చేస్తున్నాము. మా కష్టాన్ని గుర్తించి మా కుటుంబాల గురించి కూడా ఆలోచించి మా ఈ చాలీ చాలని జీతాలని మమ్మల్ని విముక్తి చేయండి. మాకు పదిహేను పిఆర్సీ ఇవ్వలేదు, ఇరవై రెండు పిఆర్సీ ఇవ్వలేదు, కనీసం ఇరవై రెండు పిఆర్సీ అయినా ఇవ్వండి. ఉన్న ఉద్యోగాన్ని పీకేయొద్దు ముందు. అది మేమందరం ఎందుకు నలభై ఐదు రోజుల నుంచి బయట తిరుగుతున్నాము, జీతాలు లేకపోయినా ఖర్చులకి డబ్బులు లేకపోయినా ఎందుకు అందరం బయట ఉన్నామంటే మా ఉద్యోగాన్ని పీకేస్తే మేమేమవ్వాలి, ఎలా బతకాలి, ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి? ఈ సమాజంలో అన్నిటికంటే అత్యున్నతమైన స్థానం ఒక టీచర్ది. అలాంటి టీచర్ని ఉద్యోగంలోంచి తీయేసి మీరు వెళ్ళి బతకండి అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ జాబ్ చేసుకోవాలి? టీచర్ అనేవాళ్ళు ఆ చదువు చెప్పడం తప్ప ఇంకెక్కడా బతకలేరు. పోనీ డిఎస్సిలో జాబ్ కొట్టుకోమంటున్నారు, ఎలా కొట్టుకోవాలి? ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు స్కూల్లోనే ఉంటున్నాం. మరి ఎప్పుడు చదవాలి? బయట ఫ్రెషర్స్ ఐదు సంవత్సరాల నుంచి అవుతున్నారు, వాళ్ళతో పోటీ పడగలమా? పోటీ పడే సత్తా మాకు ఉంది, టాలెంట్ ఉంది, బీఈడీలు ఉన్నాయి, ఎంఈడీలు ఉన్నాయి, పీజీలు ఉన్నాయి. కానీ ఆ టైం మాకు లేదు. ఐదు నుంచి తొమ్మిది దాకా స్కూల్లో ఉన్న మేము గిరిజన పిల్లల్ని చూసుకుంటూ మేము ఎప్పుడు చదువుకోవాలి? చదువుకునే టైం ఉంటే మేము కూడా అలానే డిఎస్సి రాసుకుంటాం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా బాధల్ని అర్థం చేసుకుంటారని, మా పోస్టుల్ని డిఎస్సి నుంచి తీసేస్తారని, మమ్మల్ని సిఆర్టీగా కన్వర్ట్ చేస్తారని, మా శాలరీని ఎన్హాన్స్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి ముందుగా గిరిజన అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్, మా గిరిజన ఉపాధ్యాయులు అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి, అదేవిధంగా మా యొక్క గిరిజన సంస్థకు సంబంధించినటువంటి గిరిజన మినిస్టర్ అయినటువంటి సంధ్యారాణి మేడం గారికి శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వానికి మేము ఎటువంటి వ్యతిరేకం అయితే కాదు, దాన్ని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకనగా మేము ఎటువంటి వ్యతిరేకం అయితే కాదు. ఇప్పుడు దాకా మేము నలభై ఐదు రోజుల నుంచి నిరసన అయితే తెలియజేస్తున్నాం. గవర్నమెంట్కి కానీ ఎటువంటి హాని అయితే మేము చేయలేదు. మా యొక్క ఆవేదన ఒకటే ఒకటి, మీరు ఇచ్చినటువంటి డిఎస్సిలో ఆ డిఎస్సికి కూడా మేము ఎటువంటి వ్యతిరేకం అయితే కూడా కాదు. ఎందుకనగా ఆ డిఎస్సిలో మా పోస్ట్ కలపనంత వరకు మేము దానికి వ్యతిరేకం అయితే కాదు.
అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు రాగానే డిఎస్సి అనేది ఇస్తానని చెప్పి అన్నారు. డిఎస్సి అయితే ఇచ్చారు, చాలా సంతోషకరం. ఎంతోమంది నిరుపేదలకు, నిరుద్యోగులకు ఉద్యోగ ఉద్యోగాలని కల్పించడం జరుగుతుంది. దానిలో దాని బాధాకరమైన విషయం ఏంటంటే గిరిజన సంస్థలో పనిచేస్తూ మాకు ఏర్పాటు చేసినటువంటి శాంక్షన్ పోస్టులో పనిచేస్తున్నటువంటి మా అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను ఆ యొక్క డిఎస్సిలో కలపడం చాలా బాధాకరమైన విషయం. కావున దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఈ యొక్క డిఎస్సిలో పోస్టును తొలగించాలని కోరుతూ మరియు ఇరవై రెండు పిఆర్సీ నుంచి ఆ యొక్క జీతాన్ని అమలు చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. మేము అనేక సంవత్సరాల నుంచి, అంటే పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క సంస్థను నమ్ముకొని మా యొక్క అన్ని యొక్క జీవిత భత్యాలను కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి. కావున మీరు దయ ఉంచి మా మీద దయతో మాకు సిఆర్టీ కల్పిస్తారని చెప్పేసి అని కోరుకుంటూ మిమ్మల్ని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం. మా యొక్క జీవితం మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరు మా మీద దృష్టి పెట్టి మా యొక్క జీవితాన్ని బాగుపరుస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.